Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
అమ్మ అంతర్ముఖం చూసుకుంటాం, అమ్మవారిని చేస్తాం, కానీ బాహ్య ప్రపంచంలో ఆ ధనలక్ష్మి లేకపోతే అంతర్ముఖంలో చూసుకుంటానికి కూడా మన జ్ఞానశక్తి కష్టం కదండి.
అవును
తేలికగా ఈ బాధలు కూడా లేకుండా హాయిగా, ఈ బాధలు లేవనుకోండి అమ్మవారి అంతర్ముఖంలోకి బ్రహ్మాండంగా వెళ్ళిపోతారు అందరూ.
అవునండి, అవునవునవును అవును
మరి మనకి ధనలక్ష్మి కూడా కావాలి కదా, ఆమె సులభంగా ఎలా వస్తుందో చెప్పండి.
అవును, తప్పకుండా తెలియజేస్తానండి. అందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మీరు అన్నట్టు ధనం మూలం ఇదం జగత్, డబ్బు లేకుండా ఏదీ జరగదండి.
అవునండి,
ఇప్పుడున్న పరిస్థితులను బట్టి డబ్బు చాలా అవసరం. మనం ఇదివరకు గృహిణి ఎలా ఉండాలి, లక్ష్మిని ఆకర్షించాలంటే అని మార్గశిర మాసంలో చెప్పుకున్నాం.
అవునవును.
ఇప్పుడు ఏమి చిన్న చిన్న స్తోత్రాలు ఏమి చదువుకుంటే ఆ లక్ష్మి ఆకర్షించబడుతుంది.
ముందు చిన్న చిన్నవి చెప్పండి, కొందరు దీక్షగా చేయగలం మేమన్న వాళ్ళకి పెద్దవి చెప్పండి.
అలాగే తప్పకుండా తప్పకుండా
ఎక్కువ డబ్బు కావాలంటే ఆ పెద్దవి చెప్పండి, అవసరాలకు కావాల్సినవి చిన్నవి చెప్పండి.
తప్పకుండా తప్పకుండా అమ్మ, తప్పకుండా. మనకి శ్రీ సూక్త పారాయణ, దీన్ని మించిన లక్ష్మీతంత్రం ఇంకొకటి లేదు.
శ్రీ సూక్త పారాయణ.
శ్రీ సూక్త పారాయణ ఇది గురుముఖతగా పుస్తకం ఉందని కాకుండా, ఎందుకంటే వేదంలో మనకి కొన్ని శృతి ఉంటుంది, పైకి వెళ్ళడం, కిందకి రావడం, దాని స్థాయి పలకడం.
అవునండి. అవునండి.
ఇప్పుడు చూడండి, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ ఆ మ ఆవహ.
వర్ణాం హరణి హిరణ్మయీ జాతవేదో మావ మహా మా మా ఆ
దీని దీన్ని ఏమంటారంటే దీర్ఘస్వరితము అంటారు. ఇట్లా అంటే ఉదాహరణకు చెప్పాను.
అలా ఒకటి ఎలా ఎత్తాలి, ఎలా దించాలి అన్న వివరం తెలుసుకొని, గురుముఖంగా తెలుసుకొని మాట్లాడుకోవాలి.
అది గురుముఖ ఒక్కసారి గురుముఖత, ఎందుకు ఎంతో సమయం పట్టదమ్మా. ఇప్పుడు ఏదో నేను చెప్పినప్పుడు వినడానికి కష్టంగా ఉంటుంది, కానీ చాలా సింపుల్గా ఒక వారం రోజులు నేర్చుకోవచ్చు శ్రీ సూక్తం.
వారం రోజులు నేర్చుకోవచ్చు అంటారు.
ఆ వారం రోజుల్లో నేర్చుకోవచ్చు. మన పుస్తకాలు మూసేసి బట్టి పట్టాల్సిన పనే ఉండదు. ఆ స్థాయిలు, ఆ కరెక్షన్స్ ఒక్కసారి ఆ స్థాయిలు తెలుసుకొని గురుముఖతగా ఒక్కసారి నేర్చుకుని ప్రతిరోజు శ్రీ సూక్త పారాయణ చేయడం.
ప్రతిరోజు చేస్తే
ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా శ్రీ సూక్త పారాయణ చేస్తూ, ఇది మీ అందరికీ ఒక చిట్కా అనుకోండి.
చిట్కా చెప్పండి.
రోజు వాటర్ ఉంటుంది తెలుసు కదా, రోజు వాటర్తో అమ్మవారిది ఇంత విగ్రహము చిన్న రూపు పెట్టుకుని ఈ శ్రీ సూక్తం చేసుకొని చక్కగా అభిషేకం చేయండి రోజు.
రోజు వాటర్ ఉంటుందండి. రూప్ అంటే మహిళల దగ్గర ఆల్రెడీ లక్ష్మీదేవి రూపులు ఉంటాయండి శ్రావణ మాసం అంటే.
ఉంటాయి కదా, ఉంటాయి, పెట్టుకోవచ్చు.
ఆ రూపు పెట్టుకున్న చాలు,
చిన్న కాసు ఏదో ఒకటి ఏమీ లేదు, రెండు రూపాయలు బిళ్ళ పెట్టుకుని ఐదు రూపాయలు బిళ్ళ చక్కగా పెట్టుకుని ఈ చక్కగా ఒక చిన్న పాత్రలో ఈ పన్నీరు వేసుకుని ఆ పన్నీరుతో అభిషేకం చేయండి అమ్మవారికి, శ్రీ సూక్తం చదువుతూ
ఒక కాసు. అంతే. పన్నీరుతో అభిషేకం
చేస్తూ చేయండి. అలాగే నేను దుర్గా సప్తశ్లోకిలోనివి రెండు శ్లోకాలు నేర్పుతాను, ఇవి కూడా చక్కగా పారాయణ చేసుకోండి. ఇవి చేసుకుంటూ ఆ శ్రీ సూక్తం చదువుకుంటూ ఉన్నారంటే ఖచ్చితంగా అమ్మ, నేను చెప్తున్నా, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, నేను చేసిందే మీకు చెప్తున్నాను. ఎందుకంటే mahalakshmi తంత్రంలో mahalakshmi సాధన అనేది కూడా ఉంటుంది. అది ఏంటి అంటే మనకి కృష్ణదేవరాయలు మనవలు హరిహరరాయలు బుక్కరాయలు ఉన్నారు కదా, వాళ్ళు రాజ్యం అంతా పోగొట్టుకుని అడవుల్లో ఎక్కడో దాంకుంటారు. ఇక్కడ వాళ్ళకి విద్యారణ్య మహర్షి పరిచయం అవుతారు, తెలుసు కదా మీకు విద్యారణ్య స్వామి. ఆయన విన్నాం, అంటే మనకి పరిచయం కాదు కానీ విన్నాం.
తెలుసంటే ఆయన విన్నాం విన్నాం.
ఆయన మనకి పరిచయం చేసిందే ఈ యొక్క సంపుటీకరణ శ్రీ సూక్తాన్నే mahalakshmi సాధన అంటారు. అంటే ఈ దుర్గా సప్తశ్లోకితోటి ఇది ఈ శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసి చదువుతారు. ఇది ఒక విధానం. ఇది గురువుల దగ్గర మీకు ఎవరైనా నేర్పితే నేర్చుకోండి. ముందైతే ఈ శ్లోకాలు చెప్తాను. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ధచిత్తా. ఈ రెండు శ్లోకాలు మీకు స్క్రిప్ట్ స్క్రీన్ మీద వస్తుంది, చూసి చక్కగా ఈ శ్లోకాలతోటి శ్రీ సూక్తాన్ని ముందు ఈ శ్లోకం చదువుకోవడం, శ్రీ సూక్తం చదవడం, ఆఖరిలో ఈ శ్లోకం చదువుకోవడం, ఇలా సంపుటీకరణ చేసి చదువుకుంటూ ఉంటే తప్పకుండా మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ప్రతి ప్రతి స్త్రీమూర్తి అండి ఖచ్చితంగా రావాల్సినవి మూడు లలిత సహస్రనామాలు ఇవన్నీ తర్వాత ముందు గణపతి పూజ కంపల్సరీ రావాలి.
తప్పకుండా రావాలండి. గణపతి పూజ కావాలి,
విఘ్నేశ్వర పూజ ప్రతి స్త్రీకి రావాలి, వాళ్ళ పిల్లలకి నేర్పాలి.
నేర్పాలి.
దానికి కుల మతాలతో సంబంధం లేదు.
లేదు.
విఘ్నేశ్వర పూజ వచ్చి తీరాలి. శుక్లాంబరధరం విష్ణు పసుపు గణపతికి పూజ చేసుకోవడం ఇది. తర్వాత రావాల్సిందండి లక్ష్మీ అష్టోత్తరం.
లక్ష్మీ అష్టోత్తర శత నామావళి అంటారా?
ప్రతి నామావళి ఎలాగైనా పర్వాలే, స్తోత్రమైనా పర్వాలే, నామావళి అయినా పర్వాలే, నోటికి వచ్చి ఉండాలి స్త్రీకి, తప్పులు లేకుండా.
ఉండాలి.
ప్రతిరోజు కుంకుమార్చన చేయండి చక్కగా. లక్ష్మీదేవికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఏదో కర్పూరం కలిపి, ఆవిడకి సుగంధ ద్రవ్యాలంటే ఇష్టం కదా, కొంచెం కర్పూరం కలపండి, కొంచెం గంధం కలపండి, కొంచెం పన్నీరు కలపండి, అంటే సెంట్ బాటిల్స్ దొరుకుతూ ఉంటాయి, ఇలాంటి ఒక్క డ్రాప్ కలపడం, చక్కగా పూజ.
ఇష్టం కదా అమ్మవారికి.
ఆ పూజ చేసింది అలాగే దేవుడి దగ్గర పెట్టేసి దాన్ని బూజు పట్టించేసి తర్వాత బయట పారిపోయడం కాకుండా పూజ చేసిన కుంకుమ ధరించండి, ఎందుకంటే మీకు ఆ ఎనర్జీ కావాలిగా మీ ఇంట్లో వాళ్ళందరూ.
కావాలి కదా, అతి తక్కువగా వాడాలి కుంకుమ కూడా.
అందుకే నేను ఒక సలహా చెప్పనమ్మా, ఇలా మృగముద్రలో ఎంత వస్తుందో అంత పట్టుకోండి, ఆ స్తోత్రం చదువుకోండి, అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి, అదే మొత్తం పెట్టుకుంటే చాలు.
రెండు పూట్ల పెట్టుకుంటే చాలు, ఉదయం సాయంత్రం పెట్టుకోవచ్చు చాలు, సరిపోతుంది.
ఇంటిల్లి పాది పెట్టుకోండి, ఆ లక్ష్మి నశించి ఆ ఇంట లక్ష్మీ శుభం కలుగుతుంది. లక్ష్మీ అష్టోత్తరం. ఇక మూడవది రావాల్సింది స్త్రీకి ఖచ్చితంగా ఏంటి అంటే స్త్రీ సూక్త పారాయణ. ఇది చదువుకోవడానికి స్త్రీ చదవకూడదు ఇలాంటి నియమం ఏం లేదు, స్త్రీ సూక్తం అందరూ నేర్చుకోవచ్చు.
చాలామంది భయపెడతారు కదండి,
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరత్నజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మి. ఎందుకంటే స్త్రీ సూక్తానికి ఆవిడ చాలా పొంగిపోతుందండి తల్లి. హిరణ్యవర్ణాం బంగారు రంగులో ఉంది తల్లి, తల్లి బంగారు తల్లి.
బంగారు తల్లి.
ఈ మూడు నేర్చుకోండి. ఇంకొకటి, ఇవి చేసుకున్నప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చేసుకుని వదిలేకుండా ఆవిడకి భర్తని బాగా పొగిడితే ఇష్టం, అందుకని ఆ విష్ణు శ్లోకము కదా, మనకు కూడా అంతేగా, భర్తని పొగిడితే మనకు కూడా సంతోషం.
చెప్పండి. ఎవరికి ఉండదండి. అవునా?
ఒక శ్లోకం ఏదైనా ఆ విష్ణుమూర్తి శ్లోకాన్ని చదువుకోండి. నేను చెప్పినట్టు ఖచ్చితంగా ఆ శ్లోకాలు
మరి విష్ణుమూర్తి శ్లోకం కూడా చెప్పండి.
వచ్చినవే ఉంటాయి కదండి.
చిన్న
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
పద్మనాభం సురేశం విశ్వాకారం సదృశం మేఘవర్ణ శుభంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం హరం సర్వలోకైకనాథం.
ఇది ఏ పూజ చేసినా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏదో డ్యూటీలా చేయకుండా, ఎప్పుడైనా దీపారాధన ఈ పూజలు డ్యూటీలా చేయకుండా చక్కగా ఫీల్ అవ్వండి, భావించండి. అప్పుడే మీ శరీరం మీద ఉండే నెగిటివిటీ పోతుంది,
ఇలా చదువుకోగానే ఎంత ఒళ్ళు పులకరించినట్టుగా ఎంత ఆనందం అనిపిస్తుందండి.
వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఆ దుర్గా సప్తశ్లోకి చెప్తాను నేను, చక్కగా చదువుకోండి అమ్మా స్త్రీమూర్తులు.
కొంచెం మీరు ఆ స్పీడ్గా చెప్పకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చెప్తే అది కింద లిరిక్ చూసుకుంటూ మీరు అందుకోవచ్చు.
అలాగే తప్పకుండా తప్పకుండా
మీరు అంత స్పీడ్గా చెప్తే అందుకోలేరు కదా.
తప్పకుండా తప్పకుండా. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. ఇది ఒక శ్లోకం. రెండవది దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. ఈ రెండు శ్లోకాలు చక్కగా సంపుటీకరణ చేసుకొని చక్కగా మీ ఇంట్లో ఉన్న అలక్ష్మిని ప పారద్రోలుకోండి. సరేనా? శ్రీమాత్రే నమః. రూపాయి ఖర్చు లేని దీన్ని ఏమంటారు పరిహారం అమ్మా. ఇది శక్తివంతమైన ఖర్చు లేని పరిహారం. నోటితో స్పష్టంగా పలకడం ఒకటి నేర్చుకోండి.